ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను ఆదివారం దుగ్గిరాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో భారీ కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శివాలయం సెంటర్ వద్ద పార్టీ నాయకులు పసుపులేటి రవి యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పేదలకు దుప్పట్లను పంపిణీ చేసి కేక్ను కట్ చేసి స్వీట్స్ను పంపిణీ చేశారు. అదేవిధంగా రైలుపేట బోసుబొమ్మ సెంటర్ అన్న క్యాంటీన్ వద్ద నందమూరి తారక రామారావు విగ్రహానికి గజమాలలు వేసి నివాళులు అర్పించారు. ప్రత్యేక వంటలను అన్నా క్యాంటీన్ వద్ద ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, ఎంపీపీ షేక్ జబీన్, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, రైతు నాయకులు వాసిరెడ్డి శ్రీనివాస్, దోస్తు సభ్యులు గద్దే వాసు, మహిళా నాయకురాలు జంపాల కుసుమకుమారి, మాజీ ఎంపీపీలు వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, ఉన్నం ఝాన్సీరాణి, మండల నాయకులు ఎండి జలాలుద్దీన్, దేవరపల్లి చంటి, డీసీ అధ్యక్షులు గౌరనేని అనిల్, పార్టీ నాయకులు తోటకూర సీతారామయ్య, నందిపాటి జోగారావు, పర్వతనేని హర్ష, నన్నిపాక ప్రభాకర్, తాడిబోయిన ఏడుకొండలు, నెమలికంటి దాసు, ఇత్తడి చంటి, ఉన్నం అశోక్, వాసిరెడ్డి సుధాకర్, కాబోతు దేవదాస్, తాడిబోయిన రామకృష్ణ, పాటిబండ్ల కృష్ణప్రసాద్, కొరిటాల సురేష్, పుతుంబాక సాయికృష్ణ, నక్కా చిరంజీవి, బొజ్జ బాలు యాదవ్, కొప్పుల మధుబాబు, పసుపులేటి వరదరాజులు, వాసిరెడ్డి వినోద్, చిలువూరు శేషగిరి, జంపాల నరేంద్ర, కాజా భాస్కర్రావు, ఎద్దు శివమణి, పోతన సాంబశివరావు, ఏమినేని కోటేశ్వరరావు, పార్టీ కార్యకర్తలు, మహిళలు, కూటమి నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా దుగ్గిరాల మండలంలోనే కాదు, ప్రపంచం అంతటా ఉన్న తెలుగు వారందరూ పెద్ద పండుగలాగా ఈరోజు సేవా కార్యక్రమాలు అయితేనేంటి అన్నీ కూడా ఘనంగా చేసుకోవడం జరిగింది. ప్రతి తెలుగుదేశం కార్యకర్త గర్వంగా చెప్పుకునే మన విజనరీ లీడర్ యొక్క పుట్టినరోజు ఇంత ఘనంగా చేసుకోవడం మనందరికీ ఆనందదాయకం. మనకు తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో ఎప్పుడూ ముందుంటారు. సంక్షేమం, అభివృద్ధి రెండు ఆయన రెండు కళ్ళుగా చూస్తారు. మన కళ రాజధాని అమరావతి నిర్మాణం పూర్తవ్వాలన్నా, పోలవరం నిర్మించాలన్నా అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. ఈరోజు ఎన్నో రోజులుగా గుంటలు పడ్డ రోడ్లన్నీ కూడా మనం చూస్తున్నాము, ఏ రకంగా తీర్చిదిద్దుతున్నారు అనేది. తప్పకుండా మనం అందరం కూడా ఆయన అడుగు ఏదైతే అన్న ఎన్టీఆర్ గారి పార్టీని స్థాపించిన పార్టీని చంద్రబాబు నాయుడు గారు అయితేనేంటి, మన ఎమ్మెల్యే మినిస్టర్ గారైన లోకేష్ గారు అయితేనేంటి, ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో మనందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ ప్రతి ఒక్కరికి అండగా ఉంటున్న వారందరికీ కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు తెలుపుకుంటూ.
నవ ఆంధ్ర సృష్టికర్త మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని దుగ్గిరాల మండల ప్రజల తరపున ప్రార్థిస్తున్నాం. ఆయన సీఎం అయిన దగ్గర నుంచి అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్నారు. అలా ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, విజనరీ లీడర్, ఆంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, దిక్సూచి, దశ దిశ నిర్దేశకుడు, అమరావతి రూపశిల్పి, పోలవరం ప్రాజెక్టులో తప్పించిపోతున్న ఒక మహనీయుడు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా ముఖ్యంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తరపున దుగ్గిరాల మండలంలో ఈరోజు ఆయన పుట్టినరోజుని ఎంతో ఘనంగా ఉదయం నుంచి శివాలయంలో పూజలు, ప్రత్యేక పూజల దగ్గర నుంచి శివాలయం సెంటర్లో, అదేవిధంగా చింతలపూడి దాకా రేవేంద్రపాడు నుంచి చింతలపూడి దాకా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా యువత అందరూ ఎంతో ఉత్సాహంగా ఆయన పుట్టినరోజుని ఈరోజు బ్రహ్మాండంగా జరుపుకున్నారు. దానిలో భాగంగానే ఈరోజు రైల్పేట సెంటర్లో అన్నా క్యాంటీన్ వద్ద ఆయనకి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆయన ఎన్ని కార్యక్రమాలు చేసినా ఆయన ఆయుష్ నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ప్రార్థించాలని, ఆయనకి ఏ ఇబ్బందులు రాకుండా కాపాడాలని మనం కోరుకుంటూ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆయన ఎప్పుడూ సేవ చేస్తూనే ఉండాలని మా ప్రజలందరి తరఫున ఆయన కోరుకుంటున్నాం. భగవంతుని కూడా ఆయనకి మంచి ధైర్యాన్ని, మంచి జీవితాన్ని, మంచి ఆయుష్ను ఇవ్వాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చింది.
అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ సీనియర్ నాయకులు మరియు కూడా చేసినటువంటి శ్రీ రవి యాదవ్ గారికి మొదటగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన నాయకులందరికీ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఈ గ్రామానికి మరియు రాష్ట్ర ప్రజలకు ఉండాలని ఆశిస్తూ, ఆయన మరింత కాలం పాటు సీఎంగా సేవలు అందిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం నడిపిస్తూ, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ ఉండాల్సిందే, ఆయన విజనరీ కావాల్సిందే. దానికి ఉదాహరణే mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు HRIT communications మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు కూడా అనతి కాలం 10 నెలల కాలం ఇచ్చిన మాట ప్రకారం కొన్ని వేల మందికి ఆవాసం లేని వారికి ఆవాసం, నివాసం లేని వారికి నివాసం కల్పించి గత నెలలోనే ఇచ్చిన మాట ప్రకారం అందరికీ కూడా కూడు గుడ్డ అనేది పదాల్లో కాకుండా చేతల్లో చేర్చినటువంటి ఆ మహానుభావుడికి కూడా మరొకసారి దుగ్గిరాల గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాష్ట్రానికి ఈ విధంగానే అహర్నిశలు శ్రమిస్తూ మంచి పేరు రావాలని, వారికి మంచి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ మరో
నాయకుడి 75వ పుట్టినరోజు సందర్భంగా మరి అభిమానులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున మండల గ్రామ ప్రజలు కూడా ఈ రోజున మరి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకోవడం జరిగింది. మీకు తెలిసిందాక అనిత గారు చెప్పారు, కంప్లీట్ చేయాలన్నా, రాజధాని కంప్లీట్ కావాలన్నా, మన ఏరియాలో ప్రాంతంలో మరి రైతులు మరి సుఖశాంతులతో సంతోషంగా ఉండి మరి మంచి మరి పంటకు నీళ్లు అందించి ఇబ్బంది లేకుండా అన్ని చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా చంద్రబాబు గారు ఉంటేనే అవుద్ది. చంద్రబాబు గారు లేకపోతే మరి గ్రామాల అభివృద్ధి కుంటుపడుద్ది, పట్టణాల అభివృద్ధి కుంటుపడుద్ది, ఇండస్ట్రీస్గా డెవలప్మెంట్ కాదు, రైతులకి చాలా కష్ట నష్టాలు పడ్డారు. అటువంటిది లేకుండా చేయాలంటే తప్పనిసరిగా మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు గారు మరి ఆయన ముఖ్యమంత్రి కావటం, ఆయన చేసే కృషిని మనందరం కూడా సపోర్ట్ చేస్తూ ఈ పుట్టినరోజు పండుగలు ఆయన ఇంకా ఎక్కువ చేసుకుని దీర్ఘ ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండి మన ప్రాంతం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతూ.
ఒక ఆదర్శంగా తీసుకొచ్చి అమరావతి రాజధానిగా చేస్తే ఆ రోజున దుర్మార్గులు వచ్చి రాష్ట్రాన్ని కుక్కలు చించిన విస్తరగా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జనమందరూ కూడా ఆ పాలనను చూశారు. ఆ పాలన మరి రోడ్ల మీద చూస్తే 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక తట్టమట్టి పోసిన దాఖలు లేవు. ఎక్కడైనా అన్ని పథకాలు నిర్వీర్యం చేశారు. ఎస్సీ కార్పొరేషన్ కానివ్వండి, బీసీ కార్పొరేషన్ కానివ్వండి, అదేవిధంగా అంబేద్కర్ విదేశీ విద్యను కూడా చదువుకున్న వాళ్ళని కూడా చదువుకు దూరం చేసినటువంటి మరి రాక్షసుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున అన్ని కార్పొరేషన్లకు చైర్మన్లు ఇచ్చి వాటి గ్రాంట్లు ఇచ్చి మరి ఈ రోజున ఆయన పేద ప్రజలందరూ కూడా మరి బతకదాకా అవకాశం కల్పించినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారికి దళిత సోదరులు అందరం కూడా ఆయనకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక దళితులకే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క మనిషి జీవిస్తున్న వాళ్ళందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందాలని అందరిని కూడా దృష్టిలో పెట్టుకుని అన్ని కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి ఆ మహానుభావుడికి మనందరం కూడా చాలా రుణపడి ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. భారతదేశ చరిత్రలో ఏ నియోజకవర్గంలో కూడా ఇవ్వలేదు. ఈ రోజునైనా 32,500 మందికి పట్టాలు ఇచ్చినటువంటి పట్టాదారుడు మన లోకేష్ బాబు గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం చూస్తున్నాం రోడ్లు ఎక్కడ కూడా తట్టమట్టి లేకపోతే ఇప్పుడు ఈ రోడ్లు ఇక్కడ నుండి రేంద్రపాడు నుండి నందేలు దాకా పూర్తిగా మరి రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా ఆయన రోడ్లు వేయడం కానివ్వండి, మాస్టర్ ప్లాన్ తయారు చేసి రాబోయే మరి 4 ఏళ్లలో లోకేష్ గారు ప్రపంచ స్థాయిలో mangalagiri నియోజకవర్గాన్ని ముందు చూపుతో తీసుకెళ్లి భారతీయ చరిత్రలోని mangalagiri ని ముందు రూపులో నిలబెడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా వారికి దుగ్గిరాల గ్రామం, దుగ్గిరాల మండలం తరపున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారికి ఆ దేవుడు పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆయుష్ని అందించాలి. తద్వారా ఆంధ్రప్రదేశ్ని రాబోయే తరాలకి అత్యున్నతమైన భవిష్యత్తును అందించాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా దుగ్గిరాల గ్రామంలో గత 2024 సార్వత్రిక ఎన్నికలప్పుడు అప్పటి ప్రభుత్వ రూలింగ్లో ఉన్నటువంటి ఒక రాజ్యసభ సభ్యుడు ఇక్కడ మన దుగ్గిరాల గ్రామానికి ప్రచారంలో భాగంగా ఇక్కడికి వచ్చి దుగ్గిరాల గ్రామంలో ఉన్నటువంటి రోడ్లు, డ్రైనేజీ అధ్వాన స్థితిలో ఉన్నాయని వ్యాఖ్యానించడం మనందరికీ తెలిసిందే. మరి అటువంటిది అప్పటి రూలింగ్ పార్టీనే అట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు లోకేష్ గారు దుగ్గిరాల మండలం మొత్తం ప్రతి గ్రామం తిరిగినప్పుడు చక్కగా చాలా క్లియర్గా చెప్పారు, నేను వచ్చినటువంటి 9 నుంచి 10 నెలల లోపు దాదాపు సాధ్యమైనంత వరకు రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థలు, మౌలిక సదుపాయాలు, వాటర్ కానీ అన్నీ కూడా మెరుగుపరుస్తానని మనకు హామీ ఇవ్వటం. అలాగే మనకి దుగ్గిరాల మండలంలో ప్రధానంగా రేవేంద్రపాడు వంతెన దగ్గర నుంచి చింతలపూడి, నందివెలుగు వరకు కూడా రోడ్డు చాలా అధ్వానమైన దుస్థితిలో ఉండేది. ఎన్నో యాక్సిడెంట్లు జరిగి, ట్రాఫిక్ జాములు జరిగి ప్రయాణికులు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. అటువంటి వాటిని కూడా నారా లోకేష్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని రోడ్డునంతా చక్కగా వేయించి ప్రయాణికుల ఇక్కట్లని తొలగించిన సందర్భంగా వారందరికీ కూడా నారా లోకేష్ గారికి మా గ్రామం మరియు మండలం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దుగ్గిరాల గ్రామం కానీ మండల ప్రజలు కానీ అందరూ కూడా గమనించాల్సింది, నారా లోకేష్ గారు వచ్చిన అనంతకాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాదాపు మీడియా మిత్రులకు కూడా చాలా తెలిసే ఉంటుంది ఏంటంటే, ఈ మధ్య గ్రామ సభలు కూడా నిర్వహించి ఆ గ్రామ సభల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గత 9 నెలల్లో జరిగాయి, రాబోయేటటువంటి కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి జరగబోతాయి, వాటికి సంబంధించిన డిపిఆర్లు కూడా రెడీ అవటం, ఇవన్నీ కూడా అందరికీ తెలిసే ఉంటుంది. మరి అటువంటి నారా లోకేష్ గారిని రేపు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అత్యధికమైన మెజారిటీతో, నన్ను అడిగితే దాదాపు అసలు ఎదురు పోటీ అనేది లేకుండా మనం ఆయన గెలిపించుకోగలిగితే కేవలం మన మండలం అభివృద్ధి చెందడమే కాదు, దేశంలో దుగ్గిరాల మండలం ఒక ఆదర్శవంతమైన మండలంగా తీర్చిదిద్దబడుతుందంటంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీ అందరి యొక్క సహాయ సహకారాలు, సపోర్ట్ ఎప్పుడు నారా లోకేష్ గారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ.
ముఖ్యమంత్రి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆదివారం దుగ్గిరాల మండల తెలుగుదేశం నాయకులు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర మంత్రివర్యులు, నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ సహకారంతో రేవేంద్రపాడు నుంచి చింతలపూడి వరకు తారు రోడ్డు నిర్మాణం పూర్తి కావడంతో హర్షం వ్యక్తం చేస్తూ ద్విచక్ర వాహనాలపై నాయకులు, యువకులు భారీ ర్యాలీ జరిపారు. తుమ్మపూడి వద్ద పార్టీ నాయకులు బుస్స నాగరాజు మజ్జిగను పంపిణీ చేశారు. అదేవిధంగా చింతలపూడి వద్ద పోతన సాంబశివరావు నాయకులతో కలిసి కేక్ను కట్ చేసి చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం దుగ్గిరాల రైలుపేట చేరుకుని వేడుకల్లో పాల్గొన్నారు.
తొలుత శివాలయం సెంటర్ వద్ద పార్టీ నాయకులు పార్టీ జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీ అనిత, ఎంపీపీ షేక్ జబీన్, మండల జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు, 75వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దానిలో భాగంగా దుగ్గిరాల మండలంలో రేవేంద్రపాడు దగ్గర నుంచి చింతలపూడి వరకు నారా లోకేష్ గారు 5 సంవత్సరాల గత పాలనలో కనీసం ఒక్క గుంట కూడా పూడ్చలేదు. అలాంటిది 10 నెలల కాలంలోనే దుగ్గిరాల మండలంలోని అన్ని రోడ్లు కూడా పూర్తి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. దానిలో భాగంగా రేవేంద్రపాడు నుంచి చింతలపూడి ఏదైతే ప్రధాన మార్గం ఉందో తెనాలికి mangalagiriకి కనెక్టివిటీ రోడ్డు, అది పూర్తి చేసిన సందర్భంగా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.